పోయిన వాళ్ళందరినీ డాక్టర్ గారు పిలిపించి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరినీ jagan కోటేయండి jagan వల్లనే అని చెప్పించుంటే ఏమనేవాళ్ళు?
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లా వాళ్ళ చేత చేయించలేదు కదా, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్ మీద చేయించలేదు కదా, మరి వీళ్ళని ఎందుకు అట్లాగే చేయించారు?
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
ఒకటి మంచి చక్కటి వ్యవస్థని నాశనం చేశారు.
హ్మ్. హ్మ్.
నాశనం వాళ్లే పుట్టించి వాళ్లే దాన్ని స్వార్థానికి వాడుకుంటే దీన్ని వీళ్ళు శాంతం తుదముట్టిచ్చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ ఈ వ్యవస్థలు అంటే ఇప్పటికే ఇంటికి డాక్టరు అనే పథకం కూడా ఎక్కడ అమలవ్వట్లేదు. అదు కనుమరుగైపోతుంది అనేది, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలను కూడా సక్రమంగా నిర్వహించట్లేదు అని. సచివాలయ వ్యవస్థ ఉంది కానీ ప్రస్తుతం అక్కడ కూడా చాలా వాళ్ళకి కొన్ని కట్ చేసేసారు, కొన్ని కొన్ని సర్టిఫికెట్స్ కానీ ఇవన్నీ కూడా. అలాగే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అంటే కంప్లీట్ గా jagan మార్క్ తో ఏర్పాటైనవన్నీ కూడా త్వరలో కనుమరుగు కాబోతున్నాయా, నిర్వీర్యం అవబోతున్నాయా? దానికి ఇది ఒక సంకేతమా?
అంటే మనం ఇది jagan బాబు కోణంలో చూస్తున్నాం, నేను వేరే కోణం చూస్తా.
హ్మ్.
ఒక రాజకీయ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ హిందుత్వ సిద్ధాంతం, కమ్యూనిస్టులు వామపక్ష సిద్ధాంతం, అంటే హిందుత్వానికి వ్యతిరేక సిద్ధాంతం.
హ్మ్.
ఇట్లాగే సైద్ధాంతిక అంశాల్లో విభేదాలు ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ రాష్ట్రంలో ఉన్న రెండు పార్టీలలో సైద్ధాంతిక విధానాలలో కంప్లీట్ తేడా ఉంది.
హ్మ్.
ఏంటి అంటే తెలుగుదేశం సిద్ధాంతం ఏంటంటే ఎవడి పని వాడు చేసుకోవాలి, ఎవడి కష్టం వాడు పడాలా, ఆ కష్టపడి వాడికి వాడు సంపాదించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పాత్ర అనేటువంటిది ఫెసిలిటేటర్ మాత్రమే.
హ్మ్.
అంటే నువ్వు బాగా చదువుకోవాలి, నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నోడికి ప్రైవేట్ స్కూలు, ఇంకా ఎక్కువ ఉన్నోడికి కార్పొరేట్ స్కూలు, ఇంకా ఎక్కువ ఉన్నటువంటి వాడికి ఐఐటి స్కూళ్ళు అట్లాంటివి, పెద్దగా లేనోడికి గవర్నమెంట్ స్కూలు, అట్లాగే హాస్పిటల్ డబ్బులు లేనోడికి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.